న్యూయార్క్, టోక్యో లాంటి నగరాలతో పోటీ పడే విధంగా భారత్ ఫ్యూచర్ సిటీని మనం ఈరోజు ఎయిర్పోర్టుకు దగ్గరలో ప్రారంభించుకుంటున్నాం. హైదరాబాద్ లో నిర్మించబోయే bharath future city ప్రపంచ పెట్టుబడులకు ఒక కేంద్రంగా మారబోతుందని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నాను. తొందరలోనే వరంగల్ నగరంలో, ఆదిలాబాద్ పట్టణ ప్రాంతంలో నూతన ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేసుకోబోతున్న మూడు వందల అరవై కిలోమీటర్ల పొడవున హైదరాబాద్ నగరాన్ని చుట్టుముట్టే విధంగా రీజనల్ రింగ్ రోడ్డును మనము నిర్మించుకోబోతున్నామని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నాను. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు రేడియల్ రోడ్లను వేసుకోవడం ద్వారా మన నగరాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలని తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఉక్కు సంకల్పంతో ముందుకు వెళ్తున్నది. రాబోయే పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని వన్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మార్చి రెండు వేల నలభై ఏడు నాటికి దేశం ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి చేరాలంటే తెలంగాణ రాష్ట్రం మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారాలి అని ఈ రోజు లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. దేశ జనాభాలో రెండున్నర శాతం ఉన్నాం, కానీ జీడిపిలో ఐదు శాతాన్ని మనం అందిస్తున్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి పది శాతం జీడిపిని అందించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలంటే industrial policy, infrastructure policy, investment policies అన్నిటిని కూడా తీసుకొచ్చి దేశంలోనే అగ్రగామిగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.